ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు పట్టణంలో కనిగిరి డిపో సమీపంలో ఉన్న గవర్నమెంట్ కాలేజ్ విద్యార్థులకు మత్తు పదార్థాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించి CI భీమా నాయక్, SI కిషోర్ బాబు మాట్లాడుతూ బంగ్లాకు అమ్మిన తాగిన వారిపై కఠినంగా శిక్షలు ఉంటాయని విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాలేజీ సిబ్బంది.
మన స్టేట్లోనే చాలా కంట్రోల్ చేయగలిగాం. ఈగల్ డిపార్ట్మెంట్ ఒకటి, ఈగల్ వింగ్ ఒకటి వచ్చిన తర్వాత చాలా కంట్రోల్ చేయగలిగాం మనం. ఎక్కడ గాంజా అనేది ఎక్కడున్నా కానీ ఇమీడియట్గా పోలీస్ దాని మీద చాలా చాలా సీరియస్ యాక్షన్. జనరల్గా ఎవరికైతే ఏదో ఒక మొక్కుబడి కాదు, కౌన్సిలింగ్ కాదు, వాడు గంజాయి తాగేవాడైనా, గంజాయి ట్రాన్స్పోర్టర్ అయినా, గంజాయి కల్టివేటర్ అయినా, గంజాయి అమ్మేవాడైనా, ఎవడైనా సరే ఇమ్మీడియట్గా రిమాండ్ పంపించేసి వాడు దాదాపు సంవత్సరం బయట రాకుండా చేసి వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఎక్కడ కూడా ఇటువంటి వాడి అట్లాగే ఆడపిల్లలు చిన్న చిన్న మైనర్ గర్ల్స్ పైన అత్యాచారాలు కానీ, మైనర్ గర్ల్స్ని లవ్ అనే ఒక ప్రేమ అనే పేరుతో ట్రాక్ చేసి వాళ్ళందరినీ వాళ్ళు అట్లా చేయటము, ఆ నెగిటివ్ షేడ్లు తీసుకెళ్ళడం కూడా చాలా పెద్ద నేరం. ఈరోజు మహిళల పైన మన గవర్నమెంట్, మన ప్రభుత్వం చాలా సీరియస్గా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటుంది. మహిళల పైన ఏదైనా సరే అఘాయిత్యాలు చేసినా, వాళ్లకు ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం క్రియేట్ చేసినా కానీ చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటుంది. సో ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడ కూడా మీరు ఇటువంటి ట్రాక్లోకి వెళ్లకుండా మీరు మీ పేరెంట్స్కి, మీ ఇంటి చుట్టూ మీకు మీరే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టండి. మీరు అందరూ చదువుకున్న వాళ్ళే కాబట్టి ఈవినింగ్ టైం కూర్చొని మాట్లాడేటప్పుడు ఏం జరుగుతుంది ఈరోజు సమాజంలో, ఈ సమాజంలో జరిగే మంచి ఏంటి, చెడు ఏంటి, ఇవన్నీ డిస్కస్ చేసుకొని మంచి మార్గానికి వెళ్ళ వైపు వెళదామని చెప్పేసి మీరందరూ డిసైడ్ అవ్వాలి. మీరందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో మీ దగ్గరకు వచ్చేసి మేము ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇట్లా ప్రతిరోజు మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతూనే ఉన్నాము. మీరు కూడా దీంట్లో భాగస్థులై మీరు కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ప్రోత్సహించకుండా ఎక్కడున్నా కానీ ఇమీడియట్గా డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఓకేనా? Thank you. ఇదిగోండి, జూమ్ చేస్తున్నా. ఈ ఓకేనా? సో ఇవన్నీ కూడా మేము స్టేషన్లో కూర్చొని చూస్తాం. డ్రోన్ అంతా పైన ఫ్లై అవుతుంటుంది. స్టేషన్లో కూర్చొని మొత్తం దీన్ని మనం అబ్జర్వ్ చేస్తుంటాం. ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, ముందు ముందు ముందు.